శ్రీపాద వల్లభ అనఘా దత్తక్షేత్రం అగ్రహారంలో శ్రీ గణపతి సచ్చిదానంద ఆశ్రమం అవధూత దత్తపీఠాధిపతి జగద్గురు పరమపూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి కరకమల సంజాతులు దత్తపీఠ ఉత్తర ఉత్తరాధికార పరమహంస పరివ్రాజకాచార్య వర్య శ్రీ దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి ఇరవై రెండవ చాతుర్మాస్య వ్రత దీక్ష మహోత్సవాలు శ్రీపాద వల్లభ అనఘా దత్తక్షేత్రంలో ఎస్జిఎస్ ట్రస్ట్ చెన్నై మరియు ఎస్జిఎస్ దత్తజ్ఞాన బోధసభ ట్రస్ట్ పిఠాపురం ఫ్రీడమ్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శారీరకంగా సవాలు చేయబడిన తొంభై ఆరు మందికి సహకార పరికరాలు అందించిన వారు వర ఫ్రీడమ్ ట్రస్ట్ స్పాన్సర్ ద్వారా హెచ్హెచ్ దత్తనాథ ప్రభు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ హెచ్హెచ్ దత్త విజయానంద స్వామి వారి ఆశీస్సులతో కృత్రిమ అవయవాలు సుమారు నూట ముప్పై తొమ్మిది మంది ఎంపిక చేయబడిన వారికి అర్హులైన వారికి తొంభై ఆరు మందికి కృత్రిమ అవయవాలు మరియు వాకింగ్ ట్రాక్లో వీల్ చైర్స్ మరియు కొంతమందికి ట్రైసైకిల్స్ ఇవ్వడం జరుగుతుంది అని అన్నారు. అవధూత దత్తపీఠాధిపతి జగద్గురు పరమపూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి ఆశీర్వాదంతో ఈ కార్యక్రమం జరుగుతుందన్నారు. కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త సింహాద్రి సాయి, శ్రీజ, పెద్దిరెడ్డి కొండలరావు, T Ramakrishna, N V V Srinivas, P Srinivas, Satyanarayana Reddy, Mahalakshmi, P Prabhakar, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
one hundred thirty-nine appliances which are mobility aids to the physically challenged. So we did this in association with, we means uh, Freedom Trust from Chennai, in association with the Ganapati Sachidananda Ashram Pithapuram. And uh, we did this uh, mega camp where we sponsored mobility aids to about one hundred thirty-nine beneficiaries, which included uh, twenty-five artificial limbs to the amputees and thirty-one wheelchairs for children and adults, one C P chair for a, a, a special child, then calipers for about twenty beneficiaries, walkers and crutches amounting to about another fifty. So totally ninety-six beneficiaries were uh, uh, benefited today, and the entire camp was sponsored by Vara. Okay, so we are very happy to associate with the ashram also.
How, how many cost uh, is the
Cost will come to about ten lakhs.
ten lakhs.
Yeah.
Uh, give to another uh, other day with uh, three vehicles, uh, motor vehicles, uh,
Yeah, we'll be giving uh, tricycles on another date. Okay, separately. It is just, it's on its way to come.
separately. How many vehicles are there?
thirty-seven uh, tricycles will be given. For uh, forthcoming days will be giving. Yeah.
Thank you.
Thank you.
Sri Ganapati Sachidananda Ashram, Velachery, Chennai. So I have requested Freedom Trust and also Ganapati Sachidananda Ashram, Pithapuram to coordinate, and we have done this camp.
And as uh, told by Usha Bharadwaj, one hundred thirty plus uh, assistive devices have been given today, and Velacheri Ashram will give the remaining thirty-seven tricycles, and also we have evaluated the eyesight of fifty visually challenged people with the help of Kiran Eye Hospital here. We will also giving them smart vision glasses shortly.
Pithapuram అనేది చాలా విశేషమైన క్షేత్రం. శ్రీపాద శ్రీవల్లభ స్వామి అవతరించిన క్షేత్రం. ఈరోజు ఈ చాతుర్మాస్యంలో పూజ్య గురుదేవులు గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు ఇక్కడికి వేంచేసి అందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉన్నారు. నిన్న మొన్న కార్యక్రమాలు జరిగాయి. ఈరోజు దత్తకోటి హోమ మహాపూర్ణ ఆహుతి జరిగింది. ఎనిమిదవ కోటి పూర్తి అయింది లోకక్షేమం కోసం, విశ్వ కళ్యాణం కోసం. అలాగే ఇక సామాజిక కార్యక్రమాల్లో మనం చూస్తే గనక నూట ముప్పై మందికి దివ్యాంగులకు వారికి అవసరమైన ఉపకరణాలు కూడా ఇవ్వటం జరిగింది. అలాగే అన్నదానం బాగా జరుగుతోంది స్వామి ఆశీస్సులతో, అనుగ్రహంతో. ఇలాగే కార్యక్రమాలన్నీ జరగాలి. పంచోత్సవ సేవ అనేది స్వామీజీ వారు ప్రారంభం చేశారు. దత్తాత్రేయ స్వామికి పంచోత్సవ సేవ అంటే పల్లకీ ఉత్సవం, మండపోత్సవం, రథోత్సవం, తెప్పోత్సవం, డోలోత్సవం, ఇవి ఐదు కూడా స్వామికి చాలా ఇష్టం. అవి మనం చేసుకుంటే అన్ని కష్టాలు పరిహారం అవుతాయి. స్వామీజీ వారు ప్రతి పూర్ణిమకి ఇక మీద ఆ రథోత్సవంతో పాటుగా పంచోత్సవాలు జరగాలి అని సంకల్పం చేశారు. దాన్ని కూడా ఈసారి ప్రారంభించడం జరిగింది. ఇలా ఎన్నెన్నో కార్యక్రమాల మధ్య ఇక్కడ చాతుర్మాస్యం జరుగుతోంది. అందరికీ కూడా ఆశీస్సులు, లోక కళ్యాణం కోసం, విశ్వ కళ్యాణం కోసం పూజ్య గురుదేవులు దత్త ప్రభువులు వచ్చి ఇక్కడ అందరినీ కూడా ఆశీర్వదించారు. స్వామీజీ వారి ఆశీస్సులు అందరికీ ఉండాలి అని ఎల్లప్పుడూ చెప్తూ జై గురుదత్త, శ్రీ గురు.